హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు ఇంట్లో పచ్చి కొబ్బరితోటి జున్ను ఎట్లా చేయాలనో సింపుల్గా చూపిస్తారండి. ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. ఆ టేస్ట్ కూడా చాలా మంచిగా ఉంది. అసలు వంట రానోళ్ళు కూడా వేయొచ్చు దీన్ని అంత సింపుల్గా. నేను కూడా ఫస్ట్ టైం చేసేటప్పుడు ఎట్లనో అనుకున్నా, కానీ చాలా ఈజీగా ఉంది. రండి ఎట్లా చేయాలో చూపిస్తా. ముందుగా 2 కొబ్బరి పచ్చాలు తీసుకోండి. వాటిని మొత్తం పైనది చెక్కు తీసేసి గిట్ల ముక్కల్లా కోసి పెట్టుకొని ఒక గిన్నెలాగా తీసుకోండి మీరు సైజ్ కోసము. నాకు దీంతో 2 గిన్నెలు అయినాయి. అయితే దాంట్లో మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇట్లా పౌడర్ పట్టిన తర్వాత ఏ గిన్నెతోటి తీసుకున్నామో అదే గిన్నెతోటి ఒక 2 కప్పుల దాకా వాటర్ పోసేయండి. వాటర్ పోసి మొత్తం ఇట్లా గ్రైండ్ పట్టుకోండి. పేస్ట్ గ్రైండ్ పట్టుకున్న తర్వాత ఇగో ఇట్లా ఒక స్ట్రెయినర్, ఒక జాలి తీసుకొని కింద ఒక గిన్నె పెట్టేసి అది మొత్తం అందులోకేసి బాగా నొక్కేసి అదంతా పిండి పిండి అయ్యేటట్టు మొత్తం పాలన్నీ కిందికి ఇనికేటట్టు ఒత్తుకోండి బాగా. చూడండి ఇట్లా ఇనికిపోయిన తర్వాత ఈ పొడి పడేసుకోవాల్సిన అవసరం లేదు, దాంతో కొబ్బరి లడ్లు కూడా వేసుకోవచ్చు. తర్వాత కొన్ని పాలని ఇంకో గిన్నెలో తీసుకొని ఇందులో ఒక సగం పోసేయండి. కొన్ని పాలను ఉంచుకుందాము. ఇందాక ఏ కప్పుతో తీసుకున్నామో దాంట్లో ఒక పావు కప్పు దాకా కార్న్ఫ్లోర్ మిగిలిన పాలల్లో పోసి బాగా కలుపుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇట్లా చేసిన తర్వాత అగో ఇట్లా చిక్కగా కలుపుకొని లమ్స్ లేకుండా తర్వాత పాలన గిన్నెలో కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒక ముప్పావు కప్పు దాకా షుగర్ వేసుకోండి. అంటే నేను షుగర్ మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను నా కప్పుతోటే ఒక పావు వంతు దాకా వేసేసిన, పావు వంతు తక్కువ. తర్వాత పొయ్యి మీద పెట్టుకొని కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ ప్రాసెస్ కానీ ఒక 2 to 3 మినిట్సే పడుతుంది. ఒక 3 మినిట్స్ తర్వాత చూడండి ఇప్పుడు ఒకసారి చూపిస్తా. ఇట్లా దగ్గరికి పడుతుంటుంది పాకం అంతా. అప్పుడు చిన్నగా పెట్టుకోండి మంటని. మంట చిన్నగా పెట్టుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూస్గా తిప్పుతుంటే ఒక 2 మినిట్స్లోనే మీకు ఇట్లా రెడీ అయిపోతుంది. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు మాడు పడుతుంది. మాడకుండా మొత్తం కలుపుతూనే ఉండాలి. చూడండి కంటిన్యూస్గా కప్పిన తర్వాత ఇట్లా ఈ బ్యాటర్ వచ్చేంత వరకు, ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని ఆపేసుకోండి. ఇంకా స్టవ్ ఆపేసి దించేసేయండి. వెంటనే ఒక గిన్నెలోకి తీసుకోండి. మీ దగ్గర స్టీల్ గిన్నె ఉంటే స్టీల్ది, లేకపోతే మామూలుగా సీసంది ఉంటుంది కదా అందులో అయినా పెట్టుకోవచ్చు. చూడండి కంప్లీట్ పెట్టినాక బయట కంప్లీట్ చల్లారినాక ఒక 2 అవర్స్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. నేను ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన చూడండి గట్టిగా అయిపోయింది. చేతితోటి ఎడ్జెస్ కంటే ఈజీగా కూడా వచ్చేస్తుంది అది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని ఇట్లా తిరిగేసేసేస్తే దాంట్లో రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇగో చూడండి వచ్చేసింది, విడిపోయింది కదా. దానిపైన కొంచెం బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్, అసలు ఎవరైనా చేసుకోవచ్చు దీన్ని. చేయకముందు నేను ఎట్లనో అనుకుంటుండే కానీ చాలా ఈజీ. షాక్ తోటి కూడా కట్ చేసి చూపిస్తా, చాలా ఈజీగా వచ్చింది చూడండి. అగో ఇట్లా ఈజీగా వచ్చేసింది, మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో నాకు కమెంట్ చేయండి.